మేడం, మీకు రిజిస్టర్ కవర్ వచ్చింది, సంతకం చేయండి. నమస్కారం అమ్మా.
Yes, Kishore here.
నేను రాధను మాట్లాడుతున్నాను.
Hello Radha, how are you? ఇన్నాళ్ళు ఏమయ్యావు?
మీతో అర్జెంటుగా మాట్లాడాలి.
అర్జెంటా? ఏమిటిది?
వివరాలు అడగండి, ఘాట్ రోడ్ దగ్గరికి రండి ప్లీజ్.
ఏ రాధ, ఇన్నేళ్ళు కనిపించకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఇన్నాళ్ళు ఆ ఫోటో ప్రాణప్రదంగా దాచుకున్నాను. కానీ దాన్ని చక్రవర్తి కాజేశాడు. దానితో మీ సంసారంలో కలతలు రేపుతాడనే భయంతోనే మీకు ఫోన్ చేశాను.
ఇన్నాళ్ళు నువ్వు ఆ ఫోటోని అంత భద్రంగా దాచుకోవడానికి కారణం?
తొలిసారిగా గుండెల్లో పడ్డ బొమ్మ ఏ ఆడదానికి చెరిగిపోదండి. అందుకే దాన్ని గుర్తుగా దాచుకున్నాను.
రాధా, రాధా, నువ్వు నన్ను నన్ను అరే, నిన్ను నేను ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదే.
మీ తప్పేమి లేదండి. ఈ దేశంలో ఆడది మనసు ఒక్కరికే అర్పించుకునే సాంప్రదాయం గలదండి. ఆ సాంప్రదాయానికి నేనే బలవ్వాలనుకున్నాను. కానీ నా దురదృష్టం, ఆ ఫోటో నా చేయి దాటింది.
రాధ, నీ హృదయంలో నాకు ఇంత స్థానం ఉందని నేను ఎప్పుడూ ఊహించుకోలేకపోయాను. నా మూలంగా నీ జీవితం నాశనం కావడానికి వీల్లేదు. ప్లీజ్, నువ్వు కూడా పెళ్లి చేసుకో.
క్షమించండి, అది ఈ జన్మకు జరగదు. నా విషయం వదిలేయండి. అది పెను తుఫానుగా మారి మీ సంసారాన్ని కూలదోయక ముందే దానికి పరిష్కారం ఆలోచించాలి.
సత్యకు నిజాన్ని వినే ఓపిక లేదు.
నిజాన్ని చూపిస్తే మనిషి మారుతుందండి.
ఏ నిజాన్ని చూపిస్తావు?
తను నమ్మింది నిజం కాదని, నిజం కాబోదని తెలియాలంటే నేను ఈ లోకంలో ఉండకూడదు.
రాధా,
నా శవాన్ని ఆమె చూడాలి. అవునండి, నేను ఈ లోకంలో ఉండకూడదు.
రాధా, రాధా, అంత మాటనుకు రాధా. ఎన్నాళ్ళు నన్ను ప్రేమించిన యథార్థాన్ని నాతో చెప్పకుండా నేను నువ్వే దహించుకున్నావు. ఇప్పుడు ఆత్మాహుతి చేసుకుని నన్ను కూడా దహించి వేయకు ప్లీజ్. సమయం చూసుకుని సత్యతో నిజం నేను చెప్తాను. ఈలోగా ఎలాంటి అఘాయిత్యం చేసుకుని నాకు మాట ప్లీజ్, ప్లీజ్ రాధా, ప్లీజ్.
కమ్. ఓహ్, అప్పుడే ఈ ఫోటో నీ దాకా వచ్చిందా?
వస్తుందని మీకు తెలుసనమాట.
ఇప్పుడే రాధ.
చూశాను, ఇప్పుడే చూశాను. ఘాట్ రోడ్లో మీ ఇద్దరు సరసాలు కళ్ళారా చూశాను. ఇన్నాళ్ళు నా కళ్ళు కప్పి మీరాడిన నాటకం చూశాను. మీలో నీచత్వాన్ని, పశుత్వాన్ని, దాగున్న దగాకోర్ని ఇప్పుడే చూశాను.
సత్య, నువ్వు చూసిన దానికన్నా ఊహించుకుంటున్నది ఎక్కువ. నువ్వు అనుకునేది ఏది నిజం కాదు.
ఆ ఫోటోలో ఉన్నది నిజం కాదా?
అది కాదు సత్య, 5 ఏళ్ల క్రితం ఈ ఫోటో.
అవును, 5 ఏళ్లుగా సాగుతున్నది ఈ నాటకం. 5 ఏళ్లుగా నన్ను వంచిస్తున్నారు. నాతో కాపురం చేస్తూ దాంతో కులుగుతున్నారు. పేరుకు నేను ప్రేమకది, పెళ్ళంగా నేను ప్రేయసిగాది, ఐశ్వర్యానికి నేను అనుభవానికది.
సత్య, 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 ఆవేశంలో నువ్వేం మాట్లాడుతున్నావు నీకే తెలియదు.
అవును, నా ఆవేశం మీకు తెలుసు. నాకు ఆవేశం వస్తే నేను ఏం చేస్తానో ఏమైపోతానో మీకు తెలుసు.
అందుకే చెప్తున్నాను, ఆవేశం అనే కాస్త ప్రశాంతంగా నేను చెప్పేది విను.
విన్నాను, ఈ 5 ఏళ్లు మీరు చెప్పిందంతా విన్నాను, విన్నదంతా నమ్మాను. మిమ్మల్ని నమ్మి నా సర్వస్వాన్ని అర్పించాను. మీలాంటి తిరుగుబోతో కాపురం చేసినందుకు నేను అపవిత్రం అయిపోయాను. నో, ఇంకా ఇది సాగకూడదు, సాగనివ్వను. ఈనాటితో ఈ నాటకం ముగిసిపోవాలి.
సత్య, నేను చెప్పేది వింటావా లేదా?
నో, ఇక చెప్పడానికి మీరు, వినటానికి నేను ఉండకూడదు.
Satya, Satya!
Daddy, daddy.
Hello my child. ఏమిటమ్మా నీకు ఇంకా నిద్ర రాలేదు?
లేదు డాడీ, రేపు అమెరికా వెళ్తున్నావుగా, అందుకని ఈ రాత్రి నీ దగ్గరే పడుకుంటాను.
Oh my sweet child, come. అలాగేనమ్మా, నువ్వు నా దగ్గరే నా పక్కలోనే పడుకుంది కానీ. Okay, come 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 come.
Daddy, America నుంచి నాకేం తెస్తావు?
నీకేం కావాలమ్మా?
Talking doll, walking doll.
Talking doll, walking doll. I get a fighting doll also. Okay?
Good daddy. Daddy, daddy, నాకు నిద్ర రావడం లేదు, ఓ మంచి కథ చెప్పు.
ఆహా, కథ కావాలా? చెప్తాను.
నీకు రామాయణం తెలుసా?
ఓ, నాన్నమ్మ వచ్చినప్పుడల్లా చెప్పేది.
అరణ్యవాసం చేస్తూ ఉండగా సీతాదేవి రావణ్ణి ఏమడిగింది? బంగారు లేడిని తెచ్చిపెట్టమని అడిగింది, అవునా?
అవును.
అప్పుడు రాముడు ఏం చేశాడు? సీతాదేవి దగ్గర లక్ష్మణుని కాపలాగా పెట్టి బంగారు లేడిని తీసుకురావడానికి వెళ్ళాడు, అవునా?
అవును.
ఆ తర్వాత మాయలేడి లక్ష్మణ లక్ష్మణ అని సరిగ్గా రాముడు అరిచినట్టే అరిచింది. దాంతో సీతాదేవి భయపడిపోయి, లక్ష్మణ మీ అన్నగారికి ఏదో ప్రమాదం వాటిల్లినట్టుంది, నువ్వు వెంటనే వెళ్ళి రక్షించు నాయనా అంది. లక్ష్మణుడు ఏమన్నాడు? ససేమిరా వెళ్ళనంటే వెళ్ళన్నాడు. దాంతో సీతాదేవి కోపం వచ్చి, లేదు నీకు నా మీద ఏదో దురుద్దేశం ఉంది, అందుకే నువ్వు వెళ్ళనంటున్నావు అని ఆవేశపడి అరిచింది, తిట్టింది, కోప్పడింది. పాపం ఆ తిట్లు భరించలేక చేసేదేం లేక లక్ష్మణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరిగ్గా ఈ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్న రావణుడు సరాసరి అక్కడికి వెళ్ళిపోయాడు, సీతాదేవిని ఎత్తుకుపోయాడు. చూసావా, అనవసరంగా ఆవేశపడి వెనక ముందు ఆలోచించుకోకుండా ఒక్క మాట నందుకు సీతాదేవికి అంత అన్యాయం జరిగిపోయింది. సీతాదేవికి ఏం కర్మ, హోల్ ఫ్యామిలీకి జరిగిపోయింది. సరిగ్గా మీ అమ్మ కూడా సీతాదేవి లాంటిది, ఎప్పుడూ కోపం ముక్కు మీదే ఉంటుంది.
మరి నువ్వు రాముడువా?
ఆ విషయం నేనేం చెప్పగలను, మీ అమ్మనే అడుగు.
డ్రైవర్ కార్లో సామాన్లు పెట్టు.
వస్తున్నానమ్మా.
అమ్మా సత్య, వేళ మన కిషోర్ అమెరికా వెళ్తున్నాడు కదా అని చేత ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ చేసి ప్రసాదం తీసుకొస్తున్నాను. కిషోర్ ఎక్కడా?
లోపలున్నారు.
ప్రసాదం తీసుకో అమ్మా.
నేను ఆయనతో పాటు ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి సెండ్ ఆఫ్ ఇద్దాం అనుకుంటున్నాను మామయ్య.
అయ్యో, కూడా తోడుగా వెళ్ళేవాళ్ళు ఉండగా నీకెందుకమ్మా అనవసరపు శ్రమ.
ఏమిటి మీరు అనేది?
ఇదిగో.
కుమారి రాధ అమెరికా ప్రయాణం. గుడ్ షెపర్డ్ కాన్వెంట్ ఉపాధ్యాయుని కుమారి రాధ ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడి అమెరికాలో జరగబోతున్న ప్రపంచ ఉపాధ్యాయ సమావేశానికి భారత ప్రతినిధిగా వెళ్తున్నారు.
Okay my sweet child, I'll get your talking doll, walking doll. Satya, ఏంటి సామాన్లను సర్దేశావా? నా టైం అవుతుంది.
అవును, మీకు టైం అవుతుంది.
మరి ఇంకేం బయలుదేరు.
మీదే ఆలస్యం. డ్రైవర్ తాళలేవు.
అమ్మా.
అదేమిటో డ్రైవర్ రావట్లా?
లేదు, నేనే ఎయిర్పోర్ట్ దాకా వచ్చి మిమ్మల్ని డ్రాప్ చేస్తున్నాను.
ఆహా, thank you very much, thank you very much అమ్మా. వస్తాను, సరిగ్గా ఐదో రోజున ఇక్కడ ఉంటాను. Okay fine, bye.
Bye daddy.
ఏంటో డ్రైవింగ్?
కొంచెం నిదానంగా వెళ్ళు. Please go slow. Oh, little slow man, lot of time is there.
దిగండి.
ఎక్కడ? ఏమిటి సత్య, ఏమిటి ఎక్కడ తీసుకొచ్చావు?
మీతో కూడా రావటానికి కాదు, మనిద్దరం కలిసి వెళ్ళటానికి. అమెరికా కాదు, ఎక్కడ పవిత్ర ప్రేమకి విలువ గుర్తింపు ఉంటుందో, ఎక్కడ ఆడదాని భర్త మరో ఆడదాని వల్ల పడి కట్టుకున్న భార్య కళ్ళు కప్పి నాటకం ఆడడానికి వీలుండదో, ఎక్కడ స్నేహం పేరిట ద్రోహం జరగదో అక్కడికి, ఆ లోకానికి.
ఏమిటిది పేలుతుంది?
నా గుండెల్లో గత 5 ఏళ్ల నుంచి క్షణం క్షణం మీరు పేరుస్తూనే ఉన్నారు. ఇవాళ నా వంతు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏ
ఎస్, పిచ్చి పట్టింది. పిచ్చి పట్టే మిమ్మల్ని ప్రేమించాను, పిచ్చి పట్టే మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. నన్ను పిచ్చిదాన్ని చేసి మీరు పరాయి దాంతో కునుకుతుంటే చూసి ఓర్చుకునే మంచితనం నశించింది.
సత్య,
You cheat! ఇక నన్ను వదిలి మీరు, మిమ్మల్ని వదిలి నేను ఇంకొక క్షణం కూడా ఉండటానికి వీలేదు. మనిద్దరి మధ్య ఏ రాధా ఉండటానికి వీలేదు. మనిద్దరి శవాలకి సమాధి ఇక్కడే.
సత్య, ఏమిటిది?
నన్ను వదలండి, నన్ను వదలండి.
ఏమిటి నువ్వు చేస్తున్న పని?
నా చేతులారా ఆయన్ని చంపుకున్నాను. నేను ఇంకా బ్రతకలేను. నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి.
సత్య, సత్య, నువ్వంతగా చావదలుచుకుంటే నీ బిడ్డను కూడా తీసుకురాలేకపోయావా? ముగ్గురు కలిసి చచ్చేవాళ్ళు. మీ ఇద్దరు పోయాక ఆ బిడ్డ అమ్మ నాన్న లేని అనాథగా బ్రతకాల, మీరు మాత్రం చచ్చి సుఖపడాలా? చావడానికి ఇదొక్కటే చోటు కాదు సత్య, ఇంటి దగ్గర కూడా చావచ్చు. రా, నువ్వు నీ బిడ్డ కలిసి చావచ్చు. రా.
అంకుల్, నేను హంతకురాల్ని. నేను బ్రతకూడదు అంకుల్, బ్రతకూడదు.
ఏంటి మమ్మీ, ఎందుకు మమ్మీ ఏడుస్తున్నావు?
ఏం లేదమ్మా.
డాడీ అమెరికా వెళ్ళారనా?
కాదమ్మా, అదేం కాదు.
డాడీ వారం రోజుల్లో వచ్చేస్తారు మమ్మీ, నాతో చెప్పారు. నాకిన్ని బొమ్మలు, నీకెన్నో చీరలు, సెంట్లు అన్నీ తెస్తారట. మమ్మీ, డాడీ మంచి డాడీ కదూ?
అవునమ్మా, అవును.